ఉన్నారు క్రీస్తుని నమ్ముకొని సొంత రక్షకుని అంగీకరించి ఆ నువ్వు ఆయన ఎందుకు భయభక్తులు కలిగి ఉంటే పరలోకం చేరతవు లేకపోతే నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికి వెళ్ళిపో ఆయన పవర్ ఎలాంటిది అని ఇక్కడ స్పష్టంగా చెబుతున్నారు యోధా గోత్రపు సింహం ఆయన ఈసారి వచ్చినప్పుడు ఆయన చూసేవారు చూడండి ఆ ప్రకటన గ్రంథం మొత్తం క్రీస్తు పవరే క్రీస్తు పవర్ ఎలా ఉంటుందో ఆయన ఇక్కడ చూపించారు యాహన్ గారు అంటే ఆయన హీరో పరిచయం అనమాట ఇదంతా ఏంటి హీరో పరిచయం యేసు క్రీస్తు ఆయన పవర్ ఎలా ఉంటుందో ఎంత పవర్ కలిగిన ఆయన ఇక్కడ చెబుతున్నారు ఆయన చూడండి అక్కడ ఏమని చెబుతున్నారు నాగో వచ్చిన చూడండి ఆహార ఆశీలో ఉన్న ఏడు సంఘములకు సుమని చెప్పి రాయినది వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న వాని నుండి ఆయన సింహాసులు ఎదుట ఉన్న ఏడు ఆత్మ నుండి నమ్మకమైన సాక్షియు గురుతుల నుండి ఆది సంబూధుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైనా యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక పవర్ ఆది సంపూతుడు ఎవరో యసు క్రీస్తు ప్రవారు అక్కడదే చెబుతున్నారు ఆ భూపతులకు అధిపతియునైనా యేసుక్రీస్తు నుండి మీకు ఏం కలిగిద్దంట కృపా సమాధానములు మీకు కలుగుద్ది యేసుక్రీస్తు ప్రవారు పవర్ ఎలాంటిదో ఇక్కడ చెబుతున్నారు ఆయన ఏ విధంగా ఉంటారో చెతున్నారు ప్రకటన గ్రంథాలు అని గోత్రపు సింహం అంటే సింహం ఆయనను చూసేవారు అక్కడ ఆ యావని అక్కడ ఆయన చూడండి ఏడో వచ్చిన చూడండి ఇదిగో ఆయన మేఘరుడో వచ్చుతున్నాడు ప్రతి నేత్రం ఆయనను చూచును ఆయనను పొడిచిన వారు చూచెదరు భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందరు అవును ఆమెన్ ఏం చేస్తారంట భూజనులందరూ రొమ్ము కొట్టుకొని ఏడుస్తారంట అసలు దేవుని మాట వింటే కండి దేవుని మాట లెక్క చేస్తేనే కండి ప్రవర్తన సరి చేసుకుంటే కదండి దేవుని చూసి ఆనందించడానికి ఆనందం సంతోషం అనేది మనుషుల్లో ఎక్కడుందండి తమిష్టానుసారంగా జీవిస్తున్నారు తర్వాత ఈ లోకం విడిచినప్పుడు ఆయన చూసినప్పుడు రొమ్ము కొట్టుకుని ఏడుస్తారు ఇదిగో ఆయన వచ్చినప్పుడు యోధా గోత్రపు సింహంలాగా ఎద్దించు సింహం ఆయన వస్త్రం ఆ రోజున ఆయన ఎదుట నిలబడాలంటే తెసరోనికేలా రాసిన పత్రికలు అపోస్తలైన పౌరులు గారు ఆ సంఘానికి చెబుతారు ఏమనంటే క్రీస్తు రాకడ సమయాల్లో మీరు మీ ఆత్మయు మీ శరీరమును నిర్దోషముగా పరిశుద్ధముగా మీరు ఉండాలి మీరు కాపాడుకోవాలి అని చెబుతున్నారు క్రీస్తు ఎదుట నిలబడాలి అని అంటే శక్తి కావాలి ఆ శక్తి ఇచ్చేది ఎవరంటే ఆయన యేసు క్రీస్తు ప్రభారం ఆయన నమ్ముకొని సొంత రక్షకుని అంగీకరించి నిత్యం దేవుని అందులో భయభక్తులు కలిగి ఉంటే ఈ లోకం ఇచ్చిన పరలోకానికి చేరుకుంటారు ఎవరో కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిరువులు ఆయన ప్రాణాన్ని పెట్టారు ప్రతి ఒక్కరు కూడా దేవుని ఎందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటి హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం ఇచ్చినప్పుడు పరలోకానికి చేరుకుంటారు మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత సూత్రం చెల్లిస్తూ ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట హృదయ చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు